హలో అండి, నమస్తే. ఈరోజు గోంగూర చట్నీ తయారు చేసే విధానం నేర్చుకుందాము. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి సరిపడా నూనె పోసుకొని హీట్ అయ్యే వరకు ఉండాలి. హీట్ అయ్యాక మనము ఎండుమిర్చి తీసుకోవాలండి. ఎండుమిర్చి దూరగా వేయించాలి. ఇందులోకి పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. నేను మాత్రం ఎండుమిర్చి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఎండుమిర్చి గోంగూరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దూరగా వేగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదే ఆయిల్లోకి మనం ముందుగా వాష్ చేసుకున్న గోంగూరని మనం వేయించాలి. ఇది మగ్గేంత వరకు 5 to 10 minutes time పడుతుందండి. ఈ మధ్యలో మనము మధ్యలో వేపుతూ ఉండాలి, ఎందుకంటే గిన్నెలో గోంగూర అంటుకోకుండా ఉంటుంది. ఇది వేగిన తర్వాత మనము మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము వేయించిన ఎండుమిర్చిని పౌడర్ పేస్ట్ లాగా పట్టాలి. పట్టిన తర్వాత ఇందులోకి మనం గోంగూర వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టాలి. మిక్సీ వేసిన తర్వాత ఇందులోకి పచ్చిది వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని మనం మిక్సీ పెట్టాలి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిగా వేయడం వల్ల. మనకి టేస్టీ గోంగూర పచ్చడి రెడీ.